తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మొత్తంగా రెండు విడతల్లో కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో ఎవరైతే అర్హులై ఉన్నారో సో అర్హులై ఉన్న రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్టుగా మనకైతే కీలకమైన అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు రెండు విడతలై కలుపుకొని పదిహేను వేల రూపాయలు మొత్తం ఎన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది జమ చేయబడుతున్నాయి. సో అలాగే ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఏదైతే నివేదిక తీసుకున్నప్పటి నుంచి ఇప్పటివరకు రైతన్నలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు కూడా చాలామందికి అనేది రావడం అయితే బ్యాంక్ అకౌంట్లో రుణాలు అయితే ఇంకానైతే రావడం లేదు. సో ఈ రుణమాఫీ డబ్బులు కూడా రుణమాఫీ అయిన డబ్బులు మళ్ళీ రుణాలు తీసుకున్నాను కూడా మన రుణమాఫీ డబ్బులు అనేది ఇప్పటివరకు అయితే అనేది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ సో ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఈరోజు అనేది పడుతున్నట్టుగా మనకైతే కీలకమైన అప్డేట్ అనేది అధికారులు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నారో సో వాళ్ళందరికీ రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా కీలకమైన అప్డేట్ అండ్ న్యూస్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనకైతే ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది మనకి rythu bandhu పేరుని మార్చి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఐదు వేల ఐదు వందల నుంచి రెండు వేల రూపాయలు పెంచుతూ సో ఏడు వేల ఐదు వందల రూపాయని ఏదైతే రెండు విడతల్లో జమ చేస్తారో వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద, ఇంకా దాని తర్వాత సీజన్లో వచ్చే సీజన్ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు చొప్పున రెండు విడతల చొప్పున ప్రతి సంవత్సరంలోనైతే అన్ని ఇప్పటివరకు ఉన్న ప్రభుత్వం అయితే పోయినసారి మనకైతే కేసీఆర్ ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి కూడా అలాగేనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది ఒకేసారి మనకైతే ప పదిహేను వేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో పెట్టుబడుల సాయం కింద ఒకేసారిగా జమ చేయాలనే కొత్త మనకైతే కొత్త ఆలోచనతోటి ముందుకైతే రావడం అయితే జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఇలాగుంటే మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఆగస్టులోనే పంపిణీ చేయాల్సిన డబ్బులు. సో కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఏదైతే రైతు రుణమాఫీ అప్పుడే మళ్ళా ఏదైతే అన్నిటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఆగస్టులో జరిగినాయి కాబట్టి ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన లేట్ అయిందా అని చెప్పి అలాగే రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈరోజు ఎన్ని జిల్లాల వారికి అనేది ఈ డబ్బులు పడుతున్నాయి, అలాగే ఈ డబ్బులు పడ్డాయా లేదా అని ఎలాగా చూసుకోవాలి, పడ్డానికి ఎన్ని రోజులకు మన ఖాతాల్లోనైతే రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతాయి అనే దానిపై న్యూస్లోనైతే కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండానైతే మీకైతే అర్థమవుతుంది. సో లాస్ట్ వరకు చూడడం కాకుండా ఒకసారి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపం ద్వారా మీకైతే అప్డేట్ అనేది తెలుస్తూ ఉంటాయి. సో అలాగే వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మనకైతే ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి రైతు రుణమాఫీ డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్టుగా కూడా న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది, ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే మనకైతే వారం రోజుల కింద ఏదైతే రైతు వివరాలు సేకరించారో చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా ఆధార్ అప్డేట్ మరియు ఆధార్లో ఏదైతే చిన్న మిస్టేక్లు ఉన్నా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోవడం అయితే జా కారణం అయితే జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో జమ చేయాల్సిందిగా ఉండ ఉన్నప్పటికీ ఓన్లీ దాంట్లో నుంచి పదకొండు వేల మనకైతే పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ఇప్పటివరకు అయితే జమ చేసింది. సో మిగతా మనకైతే ఇంకా ఏదైతే ఏడు వేల కోట్ల రూపాయలు అనేది ఇంకా మన రుణమాఫీ కింద రుణమాఫీ రైతన్నలకు అందరికీ జమ చేయాలి. సో ఈ ప్రక్రియ కూడా ఏడు వే ఏడు వేల కోట్ల రూపాయలని కూడా మనకి ఈ రోజు నుంచి రైతు రుణమాఫీ డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో కూడా జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఇలాగుంటే అలాగే రైతు భరోసా కోసం కూడా మనకైతే రైతు రుణమాఫీ అక్కడ పెట్టుబడుల సాయం కింద ఇటు మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా రాక అలాగే రుణమాఫీ సరిగ్గా జరగక పెట్టుబడుల సాయం కింద ఏదైతే డబ్బులు ఇస్తామని మాట ఇచ్చినా కూడా ఇప్పటివరకు రైతు భరోసా డబ్బులు అనేది అందక చేతికి రాక పంట చేతికి రాక చాలామంది రైతులు అన్నలైతే ఆత్మహత్యలు చేసుకున్న విషయం తెలిసిందే. సో ఇలాగే చేయొద్దని మరియు ఈ వీలైనంత తొందరగా రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే పెట్టుబడుల సాయం కింద మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తున్నామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వర రావు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే అర్హులై ఉన్నారో సో అటువంటి వారందరికీ ఎవరైతే రైతన్నలు ఉన్నారో అటువంటి వారందరికీ ఇక్కడ చూసినట్టయితే చూసినట్టయితే అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన రైతులకు లబ్ధిని పరిమితం చేయాలని నిర్ణయించుకుంది. సో అలాగే మరియు అర్హులైన రైతులు ఎవ్వరు ఈ పథకం నుండి బయటపడకుండా చర్యలు తీసుకుంటుంది. సో అర్హులైన రైతులు ఎవ్వరు ఈ పథకం నుండి బయటపడకుండా చర్యలు తీసుకుంటుంది. సో ఇక్కడ చూసినట్టయితే అలాగే అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం ఎకరాకి పదిహేను వేల రూపాయలు పెట్టుబడుల సాయం కింద అందించేందుకు రైతు భరోసా సమర్థవంతంగా అమలు చేయడంపై అభిప్రాయాలు అయితే. సో ఇక్కడ చూసినారు కదా, ఓన్లీ అర్హులై ఎవరైతే ఉన్నారో రైతన్నలు సో అటువంటి వారికే ఈ డబ్బును అనేది సమకూర్చే విధంగా దాంట్లో నుంచి బయటపడేలాగా మనకైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అలాగే ఉప ముఖ్యమంత్రి మనకైతే భట్టి విక్రమార్క కీలక స్ట్రిక్ట్ మనకైతే రూల్స్ అనేది తీసుకురా తీసుకొచ్చి రావడం అయితే జరుగుతుంది. సో అలాగే దీంతో పాటుగా అందరూ వేరే ఎదురు చూసిన విషయం రైతు భరోసా డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ అవుతాయి. సో చాలామంది అయితే అనుకుంటున్నారు రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయని. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకోలేరో సో అటువంటి వారు దరఖాస్తు చేసుకున్న వారికి మరియు పాత వారికి అర్హుల లిస్ట్ అనేది తీసి ఈ రైతు భరోసా డబ్బులు అనేది మొత్తంగా రెండు విడతల సీజన్లో కలిపి పదిహేను వేల రూపాయలు అనేది ఈ సెప్టెంబర్ మనకైతే ఇరవయో తారీఖు నుంచి లేదా సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి డబ్బులు అనేది మన రైతన్నుల ఖాతాలో జమ చేయాల్సిందిగా చెప్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఆర్థిక శాఖ నుంచి రైతు భరోసా డబ్బులు అనేది తెప్పించుకొని మన ప్రభుత్వ బ్యాంకులలో ఈ డబ్బులు అనేది తీసుకొచ్చి మన రైతన్నుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది పంపించే విధంగా కూడా కసరత్తులు అయితే చేయడం అయితే జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సంతకం చేసి జీవో విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా ఏదైతే జీవో విడుదల చేయగానే సంతకం చేయగానే ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మన రైతన్నుల ఖాతాల్లోనైతే జమ చేయబడతాయి అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే రైతు భరోసా డబ్బుల కోసం పదిహేను వేల రూపాయలు రెండు సీజన్లో కలిపి సెప్టెంబర్ పదో తారీఖు లేదా పదిహేనో తారీఖు లేదా ఇరవయో తారీఖు నాడైతే ఈ డబ్బులు అనేది ప్రారంభించడం ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలాగే సెప్టెంబర్ పదో తారీఖు నాడు మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపుతున్నారు అన్న దానిపై పూర్తి స్పష్టతనైతే రానుంది. సో ఆ రోజు అనేది డేట్ డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. చేసిన తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో ఇరవై తేదీ నుంచి మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తున్నట్టుగా మనకైతే చెప్పుకోవచ్చు. సో ఈ రైతు భరోసా డబ్బుల కోసం చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి సో చాలామంది అనేది మనకైతే న్యూస్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో రైతు భరోసా డబ్బులు పడుతున్నాయని. సో కానీ ఏమాత్రం నిజం కానది ఏదైతే ఇంకా దీనికి పదిహేను రోజుల టైం అవుతుంది, పది రోజుల టైం అవుతుంది ఈ రైతు భరోసా డబ్బులు పడడానికి. సో ఈ పదిహేను పది రోజులలో రైతన్నల ఖాతాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కొన్ని కొన్ని జిల్లాల వారికి రోజు రోజుకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నట్టుగా మనకైనా కీలకమైన విషయాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పూర్తిగా రైతు భరోసా డబ్బులు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేలోపు మనకైతే నెల నెల సమయం అయితే పట్టవచ్చు అని కూడా ప్రముఖ మీడియా ప్రసంగాల్లోనైతే తెలియజేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.